ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. నేటి కవిత అంతర్జాల కవిత్వ సమూహం సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ సమాదర స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, విజయవాడ నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన నేను పుస్తకమైత అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు గురువరేణ్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల్లోని విశేషాలు చెప్పబోతున్నాను. సరస్వతీదేవి హస్తభూషణమైన పుస్తకం ఎంతో విలువైనది, విశ్వజనీనమైనది. మనిషిని మనిషిగా నిలబెట్టి దైవ స్వరూపునిగా మార్చే పుస్తకం గురించి ఎంత చెప్పినా సరిపోదు. మన కవిమిత్రులు ఈ అంశంపై ఎలా స్పందించారో చూద్దాం. కంకటి సవిత గారు సన్మార్గంలో నడిపిస్తా అనే శీర్షికతో వ్రాస్తూ మనిషి జీవితంలోని వివిధ దశలలో విభిన్న పుస్త విభిన్న రకాల పుస్తకాలు ఎలా మంచి మార్గంలో ముందుకు నడిపిస్తాయో కవితాత్మకంగా బాగా తెలిపారు. మరుజన్మంటూ ఉంటే పుడమిపై పుస్తకాన్నై పుడతానని, బుడతలు బువ్వ తినే వేళ అమ్మ చేతిలోని బుజ్జాయి పత్రికనవుతానని, బడిలో బాలురకు బాలశిక్ష పుస్తకమై ఎన్నో విషయాలు తెలుపుతానని అంటారు. కళాశాల విద్యార్థులకు విజ్ఞాన సర్వస్వంగా, అధ్యాపకుల కరదీపికగా ఉపయోగపడతానంటారు. అంతేకాదు, పోటీ పరీక్షల పుస్తకమై నిరుద్యోగుల కళ్ళల్లో ఆశాదీపాలు వెలిగిస్తానంటారు. కవుల కవనాలకు, రచయితల నవలలకు నిలయమై ఉంటానని, పండితుల చేతిలో పవిత్రమైన పంచాంగమై ఉంటానని అంటారు. వ్యక్తిత్వ వికాస వికాస పుస్తకాన్ని వ్యక్తిత్వ పుస్తక వ్యక్తిత్వ వికాస పుస్తకాన్నవుతానంటారు. ఇలా పుస్తకం యొక్క విశ్వరూపాన్ని దర్శింపజేశారు కవయిత్రి. వరలక్ష్మి యనమండ్ర గారు పుస్తక పఠనం చేసే అద్భుతాలను కవితాత్మకంగా చెప్పారు. తానే ఒక పుస్తకమైతే ఎన్నెన్నో విషయాలను తనలో నిక్షిప్తం చేసుకుంటూ జ్ఞానసుధను అందరికీ పంచుతానని అంటున్నారు. నీతి శతకమై పిల్లల చేత చదివిస్తానని, వారిలో వాంఛనీయమైన మార్పులు తెస్తానని అంటున్నారు. బడినాదే గుడినాదే అమ్మ ఒడినాదే, యోగులను యోధులను తయారు చేస్తాన వంటి పంక్తులు పాఠకులను బాగా ఆకట్టుకుంటాయి. ఏ వృత్తుల వారైనా తగిన పాఠాలు చదివి ఎదగడానికి ఉపకరిస్తానంటూ పుస్తకం సమాజ సర్వతోముఖ వికాసానికి ఎలా ఉపయోగపడుతుందో చాలా చక్కగా వర్ణించారు కవయిత్రి. కొలచల విజయభారతి గారు తనొక పుస్తకమైతే తప్పకుండా విజ్ఞాన చక్షువునవుతానంటూ పుస్తకాలు మనకిచ్చే విజ్ఞానం గురించి విశదపరిచారు. అక్షరమై ఆత్మీయంగా పలకరిస్తాను అని ప్రారంభ పంక్తిలోనే పుస్తకం మనకెంత ఆప్యాయతతో ఆదరిస్తుందో, మనకెంత మన పట్ల ఎంత అభిమానాన్ని చూపిస్తుందో వ్యక్తపరిచారు. కులమత భేదాలు లేని పుస్తకాలు గ్రంథాలయాల్లో తరగని నిధులని, ఎందరెందరో శాస్త్రవేత్తలకు అవసరమైన విజ్ఞానాన్ని ఇస్తాయని అంటూ పుస్తకం శిథిలమైన అందులోని సంపద మాత్రం పదిలం అనే అక్షర సత్యాన్ని చెప్పారు కవయిత్రి. పి విద్యాసాగర్ రెడ్డి గారు తానొక పుస్తకమైతే ఎన్నో విలువైన పాఠాలకు నిలయమవుతానని, జ్ఞానఫలాలను నలుగురితో పంచుకొని ఆస్వాదిస్తానని ఆనందంగా అంటారు. మనుషుల్లో కొంచెమైనా మంచి మార్పును తీసుకురావడానికి కృషి చేస్తానని, సమసమాజానికి పునాది వేస్తానని, విజ్ఞానపు వెలుగులను ప్రసరింపజేస్తానని స్ఫూర్తిదాయకమైన కవితను రచించారు కవి. ఒక పుస్తకం ఇచ్చే ఆత్మవిశ్వాసం ఈ కవితలో ప్రతిఫలించింది. డాక్టర్ బండారు సుజాత గారు పుస్తకాలు చిన్నపిల్లలకు ఎంత బాగా ఉపయోగపడతాయో చెప్పారు. తానే ఒక పుస్తకమైతే చిన్నారులకు ఆటలు పాటలు అనుకరణలతో నేర్పిస్తా, కాంతులీనే వారి కళ్లకు అబ్బురపరిచే సంగతులు తెలియజేస్తా, పశుపక్ష్యాదుల పలకరింపులు వినమని చెప్తా అంటున్నారు కవయిత్రి. వారికి తోడు నీడగా ఉంటూ బతుకు పయ పయనానికి మార్గం వేస్తానంటూ బాల సాహిత్యం అసలు ఎలా ఉండాలో చెప్పారు తన కవితలో. డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారు మస్తిష్కానికి పదును పెట్టేది పుస్తకం. వర్ణమాలను అందంగా పేర్చి పలికితే అది మాటై పాటై కావ్యమై ఇతిహాసమై సరస్వతీ స్వరూపమై అలరారుతుంది అంటూ పుస్తకానికి సరి అయిన నిర్వచనం చెప్పారు. తాను అటువంటి పుస్తకమైతే వంద మంది మిత్రులతో సమమవుతానంటారు. చదవాలనే ఆకాంక్ష ఉన్న బాలబాలికలను విజ్ఞాన ఖనులుగా చేస్తానంటారు కవయిత్రి. ఆమె ప్రబోధించినట్లు పుస్తకాన్ని ఆరాధించి గౌరవిస్తే అది మనలో ఉత్తమ వ్యక్తిత్వాన్ని పెంపొందిస్తుంది. డాక్టర్ బి సుధాకర్ గారు తాను పుస్తకమైతే జ్ఞానవృక్షానికి పూచిన అక్షరపూల గుబాళింపును సమాజంలో నలుదిక్కులా వ్యాపింపచేస్తానంటున్నారు. పున్నమి జాబిలిలా చల్లదనంతో ప్రేమను పంచుతానన్నారు. పుస్తకాలను అధ్యయనం చేసేవారిని అనునిత్యం అగ్రభాగాన ఉంచి వారిలోని అనంత శక్తియుక్తులను ప్రకటింపజేసి విజయమాల వేస్తా, బ్రతుకు పాఠాలను అందిస్తా, మనిషి మనిషిగా మనుగడ సాగించి మహోన్నత భావాలను మనిషి మనిషిగా మనుగడ సాగించగల మహోన్నత భావాలను నేర్పుతా అంటూ ఆద్యంతము కవితలో గొప్ప భావనలు వ్యక్తపరిచారు కవి. కవితలోని విద్య వెలుగు, అనుభవాల అల్లిక వంటి రూపకాలంకార పదాలు చక్కగా కొలువు తీరాయి. బి విజయకుమారి గారు పుస్తకం గురువుల హస్తభూషణమై శిష్యులకు మంచిని బోధించాలంటున్నారు. తానే ఒక పుస్తకమైతే వేకువల్లే వెలుగునందిస్తానని అనడం బాగుంది. సమతాభావం, మానవత్వం పెంపొందిస్తానని, సమాజం ఫలపుష్పాలతో పరిఢవిల్లేటట్లు చేస్తానని అంటారు కవయిత్రి. ఉత్తమ పుస్తక పఠనం కుటుంబాల్లో సత్సంబంధాలను నెలకొల్పుతుందని, పుస్తకమై పుట్టినందుకు తన జన్మ చరితార్థం చేసుకుంటానని ఎంతో ఔచితీమంతంగా పలికారు కవయిత్రి. శ్రేష్ఠి అనే కలం పేరుతో వ్రాస్తున్న గంగాధర్ కొల్లేపర గారు విజ్ఞాన సర్వస్వం అనే శీర్షికలోనే పుస్తకం మనకు అన్ని విషయాలను తెలియజేస్తుందనే అక్షర సత్యాన్ని చెప్పారు. పుస్తకం ప్రగతికి సోపానం అనే ఎత్తుగడ బాగుంది. తానే ఒక పుస్తకమైతే భావితరాలకు తన జీవితాన్ని నిఘంటువుగా మారుస్తానని, ఆత్మవిశ్వాసపు నుడికారమై నిలుస్తానని, కవివరులకు అమరకోశమవుతానని అంటారు. సమాజంలో మానవత్వానికి ఊపిరిపోస్తానంటారు. సహస్రదళ పద్మమై సమస్తం అందిస్తానని తన కవితకు మంచి ముగింపునిచ్చారు కవి. అరుణ సువర్చల గారు మానవ జీవితానికి పుస్తకం ఒక చుక్కానిలా ఎలా మార్గదర్శనం చేస్తుందో చాలా బాగా వర్ణించారు. తానే ఒక పుస్తకమైతే ప్రకృతిలోని చలనశీలానికి ప్రత్యక్ష సాక్షినవుతా అంటూ ఆసక్తికరమైన ఎత్తుగడతో కవితను ప్రారంభించారు. భావుకతతో అక్షర రాగాలు పలుకుతా, మదిలోని వేదనను కురిపించే శ్రావణ చినుకుల పుస్తకమవుతా, అణచివేతలను కొదమసింహమై ఎదిరిస్తానంటున్నారు కవయిత్రి. కడలి కెరటంలా పుడమి పున్నమి కిరణంలా ప్రజల సమస్యలకు సమాధానం చూపిస్తానంటారు. కాలం పొరలు విప్పుతూ లోకం లోతులు తవ్వుతూ వంటి భావచిత్రాలు ఎంతగానో ఆలోచింపజేస్తాయి. పుస్తకమనే అధినేత విజేతలకు చుక్కాని అయిన పుస్తకానికి తగిన ఆదరణ లభించాలనే మంచి సందేశమిచ్చారు కవయిత్రి.
రాయవరపు సరస్వతి గారు తానే గనుక ఒక పుస్తకమైతే రోడ్డు ప్రక్కన పడి ఉన్న బాల కార్మికుల చేత అక్షర సత్యాలను వల్లెవేయించి వారి బ్రతుకు తెరువుకు నాందినవుతానంటున్నారు. సంతకాలు పెట్టడం నేర్చుకోమని, కులమత భేదాలు వదిలి సమసమాజం నిర్మించమని చెబుతాను. అన్ని రంగాల్లోనూ స్వచ్ఛ భారత్ను నిర్మించడంలో కృషి చేసే వాళ్లకు తన చేయూతనందిస్తానని అంటారు కవయిత్రి. పుస్తక పఠనం అందించే ప్రగతిశీల భావాలను ఈమె కవిత ప్రతిబింబించింది. లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారు హస్తభూషణం అనే శీర్షికతో వ్రాస్తూ, పెద్దలు అన్నట్లు పుస్తకం తరతమ భేదాలు లేకుండా అందరూ ధరించగలిగే ఆభరణం అంటూ ఆసక్తికరంగా మొదలుపెట్టారు కవితను. మరో జన్మంటూ ఉంటే పుస్తకమై పుట్టి విభిన్న రూపాలలో మనుషులకు జ్ఞాన విజ్ఞానాలను, వివేకాన్ని, వినోదాన్ని అందిస్తానంటున్నారు. కవి హృదయంలోని ఆలోచనలకు అక్షర రూపాన్నవుతానంటారు. కవితలోని గత స్మృతుల విపంచి అనే పదం పదబంధం ఎంతో అర్థవంతంగా అమిరింది. ఉరిమళ్ళ సునంద గారు తనదైన విలక్షణమైన శైలిలో వ్రాస్తూ, తానే ఒక పుస్తకమైతే మనిషి మెదడుతో చెలిమి చేసి అతని జ్ఞాననేత్రమైన మూడో కన్నును తెరిపిస్తా, అనంత విజ్ఞానపు అరలను పరిచయం చేస్తానంటున్నారు. పట్టువదలని విక్రమార్కుని కథల పొత్తమవుతా ఎదగాలనుకునే వారికి పుస్తక పఠనం ఎంతో ప్రయోజనకరమని అంటారు. నేనే గనుక పుస్తకమైతే నువ్వే గనుక నా విలువను గుర్తిస్తే నిండు నిండు నూరేళ్లు నీతో సహజీవనం చేస్తానంటూ ధ్వనిపూర్వకమైన ముగింపునిచ్చారు తన కవితకు కవయిత్రి. సత్యసుధా కట్టమంచి గారు ఇంకా మిగిలే ఉన్నాను అనే అర్థవంతమైన శీర్షికతో వ్రాస్తూ చరవాణికి బానిసైపోతున్న నేటి సమాజానికి పుస్తకం చేసిన సేవలను గుర్తు చేస్తున్నారు. హస్తభూషణంగా చేసుకున్న కాలంలో పుస్తకం అతనికి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టింది. మంచి చెడుల విచక్షణా జ్ఞానమిచ్చిన నేస్తమయ్యింది. కానీ రెక్కలొచ్చిన గువ్వల మనిషి ఎగిరిపోయి అంతర్జాలంలో చిక్కుకున్నాడు. పుస్తకాన్ని అద్దాల పెట్టెలో జీవోత్సవం చేశాడు. శాస్త్ర సాంకేతిక చదరంగంలో పావుని చేశాడు. అయినా సరే కవయిత్రి అంటారు ఆశావహ దృక్పథంతో, అలసిన కనుపాపలకు లాలిపాటనై మిగిలిపోవాలని ఇంకా మిగిలే ఉన్నాను అంటూ ఆర్ద్రమైన ముగింపునిచ్చారు తన కవితకు.
సావిత్రి రంజోల్కర్ గారు ఈనాటి అంతర్జాలపు మంత్రగత్తె మాయాజాలపు జిత్తులకు బలవుతున్న పుస్తకం యొక్క స్వగతాన్ని కవితాత్మకంగా ఆర్ద్రంగా వినిపించారు. అక్షర పుష్పాల మాలిక అయి పాటల మాటల కళారంజని అయిన తన ఆధిపత్యాన్ని ముఖపుస్తకం అనే లకుముకి పిట్ట ఛిద్రం చేస్తోందంటారు. పుస్తకాన్ని చదువుతూ ఉంటే కలిగే స్పర్శానుభూతి పరిమళం అంతర్జాల పుస్తకాలను చదువుతూ ఉంటే కలుగుతుందా అని సూటిగా ప్రశ్నిస్తారు కవయిత్రి. అప్రమత్తంగా లేకపోతే అంతర్జాలం అక్షరాలను మాయం చేసేస్తుందని తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు కవయిత్రి. బత్తిన గీతాకుమారి గారు తానే ఒక పుస్తకం అయితే సంఘంలోని అయోమయ దండకారణ్యాలను దాటించే దారిదీపాన్నవుతానంటూ ఆసక్తికరంగా కవితను మొదలుపెట్టారు. పరిమళాలు వెదజల్లే గంధపు చెక్కనవుతానని, మస్తకము అనే కొలిమిని రగిలించి నూతన ఆవిష్కరణలకు ప్రేరణనిస్తానని, చెకుముకి రాయినై నవనాగరికతకు నాంది పలుకుతానని, మానవుడికి ఆత్మవిశ్వాసపు అంగీ తొడిగి జీవితంలో జైత్రయాత్రకు సిద్ధం చేస్తానని అంటూ స్ఫూర్తిదాయకమైన కవితను అందించారు కవయిత్రి. ఎర్రాబత్తిన మునీంద్ర గారు మనిషి మదిలో జ్ఞానసౌధం నిర్మించే ఓ మంచి పుస్తకాన్నవుతానంటున్నారు. సమాజంలో కనిపిస్తున్న కొత్త పోకడలను ఆకర్షించే కొత్త వెలుగునవుతానంటున్నారు. ఆద్యంతము కవితాత్మకమైన పంక్తులతో పాఠకులను ఆకట్టుకుంటారు కవి. కాగితపు కడలి అలలపై శాస్త్రీయ దృక్పథాల నురుగై మూఢత్వపు జాడ్యాన్ని తొలగించే సంస్కరణా గవ్వనవుతా అనే పంక్తి ఎంతో అర్థవంతంగా అమిరింది కవితలో. యువ హృదయాల్లో మానసిక పరివర్తన తెస్తానంటున్నారు ఈ యువకవి. అక్కి నరసింహులు గౌడ్ గారు తానే ఒక పుస్తకమైతే వేనవేల జ్ఞానజ్యోతులను వెలిగిస్తానంటున్నారు. ప్రపంచ పురోగతికి మూల కారణమైన పుస్తకాన్ని నిర్లక్ష్యం చేస్తూ గ్రంథాలయాల్లో దుమ్ము ధూళి పట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కవి. తనలో ఉన్న వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత వంటి జ్ఞానం ఇమిడి ఉందని, తనను పట్టించుకొని చదివితే సమాజ జీవితాన్ని నందనవనంగా మారుస్తానని అంటూ పుస్తకం విలువ విలువను గురించి ఎంతో బాగా చెప్పారు కవి. కెవి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు ఆహా ఎంత అదృష్టము అనే శీర్షికతో వ్రాస్తూ తలదించి నన్ను చూస్తే తల ఎత్తుకు తిరిగే జీవితం అంటూ ఎత్తుగడలోనే పుస్తకం యొక్క విలువను తెలియజేశారు. నాతో చెలిమి చేసే వారికి జ్ఞానమనే తరగని కలిమినివ్వగలను అంటుంది పుస్తకం. గ్రంథాలను చదవడం వల్ల వివిధ రంగాలలో ప్రవేశించి ఉన్నత స్థాయిని అందగలరంటారు కవి. బుద్ధిగా చదువుకోకుండా పక్కదారులు తొక్కే వాళ్లను పుస్తకం ఏమీ చేయలేదు.
చదువుకుంటే ఏడు సముద్రాలు దాటినా వెళ్ళి ఉన్నత జీవితాన్ని గడపగలరు. అధ్యయనం చెయ్యకుండా నూతిలో కప్పల్లా ఉండిపోయే వాళ్ళని ఎవరూ ఉద్ధరించలేరు అన్న కవి మాటల్లో ఎంతో సత్యం ఉంది. గంగాపురం శ్రీనివాస్ గారు తానే ఒక పుస్తకమవుతే ఉన్నత భావాలను వ్యాపింపజేస్తూ సమాజంలోని స్వార్థాన్ని, కుతంత్రాలను నిర్మూలి నిర్మూలిస్తానంటున్నారు. దుర్మార్గులకు మంచి కథలు చెప్పి సన్మార్గంలో నడిపిస్తా. దొంగలు, మోసకారుల బుర్రలను పుస్తకమనే వాషింగ్ మెషిన్లో వేసి తళతళలాడేటట్లు మెరిపిస్తానంటున్నారు. పేదోడి పొట్టకొట్టి బతికే నీచులకు కష్టం విలువ తెలియజేస్తాను. సమాజానికి పరోపకారం, నిస్వార్థ సేవ, తల్లిదండ్రుల పట్ల గౌరవం, సమసమాజం, దేశభక్తి, వసుధైక కుటుంబకం మొదలైన భావాల హితోపదేశం చేస్తానని అంటున్నారు కవి. ఆయన ఆశయం నెరవేరుతుందని ఆశిద్దాం. చింతల కమలగారు తానే పుస్తకమైతే శాశ్వత విలువలున్న అక్షరాల అమృతాన్ని అందరూ ఆస్వాదించేలా చేస్తానని అంటున్నారు. సామాన్యులకు అర్థమయ్యే వచన కవిత వచన కవితనవుతా, పల్లె జనాలకు జానపదాన్నవుతా అంటూ విభిన్న కోణంలో పుస్తకం విలువను చెబుతున్నారు. పుస్తక రూపంలో బీద ధనిక తారతమ్యాలను తొలగిస్తానని, కులమత వర్గ భేదాలను రూపుమాపుతానని, రాజకీయ చదరంగాన్ని తన అధీనంలోకి తీసుకుంటానని అంటూ పుస్తక పఠనం యొక్క ప్రభావాన్ని ఆత్మవిశ్వాసంతో చెబుతారు కవయిత్రి. విద్యాలయాలను దేవాలయాలుగా మారుస్తానని, పౌరులంతా దేశరక్షణలో ముందుండేటట్లు చేస్తానని, మహిళల మర్యాదను కాపాడతానని, వృద్ధుల గౌరవాన్ని రెట్టింపు చేస్తానని అంటారు. భావితరాలకు రాచబాటనవుతానంటూ ప్రేరణదాయకమైన కవితను అందించారు కవయిత్రి. ఆకుమళ్ళ కృష్ణదాస్ గారు అంశాన్ని వివరిస్తున్నట్లుగా ఒక్క మనిషిని ఎక్కువ మందికి జ్ఞానం పంచడం కష్టం. అందుకే జ్ఞానభాండమైన పుస్తకమై అందరికీ పంచుతానంటున్నారు. సకల శాస్త్రాలను కడుపులో దాచుకొని సాందీపుడినై సర్వులకు బోధిస్తా, వేదాలకు ఉపనిషత్తులకు ఉక్కు కవచమవుతా అంటున్నారు. ప్రతి వ్యక్తిలోని ప్రావీణ్యతను పెంపొందించి శోకాలను తొలగించి తారక మంత్రాలనే తామర పూలను పంచి తరింపజేసి తన్మయమవుతానంటూ భావోద్వేగంతో పలుకుతారు కవి. చెదలనే శత్రువు నుంచి కాపాడి బా భద్రత కలిగిస్తే పుస్తకం ఎన్నో ప్రయోజనాలను కలిగిస్తుందనే సూచనతో కవితకు ముగింపునిచ్చారు. డాక్టర్ సూర్యదేవర రాధారాణి గారు కరదీపిక నౌత అనే శీర్షికతో వ్రాస్తూ ఎదలోని భావాలన్నిటినీ ఒక్కచోట చేర్చి పొత్తమునై నిలిచిపోతా అంటున్నారు. వ్యథలన్నీ కథలుగా పరిష్కార సహితముగా వివరిస్తూ సాగిపోతా అంటూ సాహిత్య ప్రయోజనాన్ని తెలిపారు. నిత్య విద్యార్థులకు అలుపెరుగని జ్ఞానాన్ని అందిస్తా, అవసరానికి అందుబాటులో ఉండి అనుమానాలన్నిటినీ తీర్చేస్తా అంటున్నారు. అనంత విశ్వచరిత్ర పుస్తక రూపంలో పదిలంగా ఉంటుందని, గ్రంథం యొక్క అస్తిత్వాన్ని ఎవ్వరూ కదిలించలేరని అంటున్నారు కవయిత్రి. చేతిలో ఉంటే రాజుని చెదలు పట్టకుండా చూసే బాధ్యత మీదేనని పుస్తకం చెబుతున్నట్లుగా ఉత్తమ సందేశమిచ్చారు కవయిత్రి. మునిగంజి రాజేష్ కుమార్ గారు విధాత వ్రాతను ఏ శాస్త్రజ్ఞుడు మార్చలేడు గాని తాను మాత్రం ఒక పుస్తకమై మార్గదర్శి అయి వ్యక్తుల తలరాతలు మారుస్తానంటున్నారు. శిలలై మిగిలిన జీవితాలకు శిల్ప సౌందర్యాన్ని లిఖిస్తానంటున్నారు. నిస్తేజం నిండిన బ్రతుకులకు స్వీయ సామర్థ్యాలను వెలికితీసి చరిత్రలోని గా గాథలను వినిపిస్తూ గెలుపు బాటలో నడిపిస్తానంటారు. సమాజం పుస్తకాలను ఆదరించినన్నాళ్ళు అవి చిరంజీవులై తోడునీడుగా ఉంటాయనే మంచి సందేశాన్నిచ్చారు కవి. వేముల వరలక్ష్మి గారు చెలిమి సంతకమై అనే మంచి శీర్షికతో రాశారు కవితను. అనుభవాలను అక్షరాలతో పొదివి అజ్ఞానాంధకారాన్ని తొలగించే విజ్ఞానపు దివ్యనవుతానంటూ ఉత్తమ భావనతో తన కవితను ప్రారంభించారు. పుస్తక రూపంలో చదువరుల దృష్టికోణాన్ని మారుస్తానని, మనోధైర్యాన్నిచ్చే మంత్రమవుతానని అంటున్నారు. తాను నేర్చుకున్న పాఠాలను నేర్పుగా ఇతరులకు చెబుతాననడం బావుంది. తన మనస్సులోని అనంతమైన భావాలకు అక్షర రూపమిచ్చి ప్రతి పుటను ప్రేమతో నింపి ప్రతి హృదయంలోనూ ప్రతి హృదయంలోని కన్నీళ్లను మాయం చేసే కావ్యమై నిలుస్తానని ఆత్మీయత, మానవత నిండిన కవితనందించారు కవయిత్రి.
మనిషి జీవితానికి వెలుగునిచ్చే పుస్తకం విలువను తెలియజేసిన, ఇంత మంచి కవితల విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఉన్నత భావాల కవితలతో నా సమీక్షలకెంతో స్ఫూర్తినిచ్చిన కవిమిత్రులందరికీ మనస్ మనఃపూర్వక కృతజ్ఞతలు, శుభాభినందనలు. స్వస్తి.